అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశిలో ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. భాగస్వామ్య వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఇష్టపడిన వ్యక్తులతో విభేదాలు ఏమన్నా ఉన్నా ఇప్పటిదాకా వాటిని అధిగమించడానికి అవకాశం అనేది ఉంది. ఆత్మీయులతో కలిపి చక్కటి సమయాన్ని గడుపుతారు. సంతానానికి అభివృద్ధికరంగా ఉంటుంది. వారికి వృత్తిపరంగా కానీ విద్యాపరంగా కానీ మంచి అభివృద్ధి అనేది ఉండడం బట్టి మీకు అది చాలా ఆనందాన్ని కలిగించే అవకాశాలు లాంటివి ఒకటి ఉంది. అలాగే మీ యొక్క ప్రజ్ఞ, మీ ఆలోచనలు, మీ యొక్క సలహాలతో వ్యక్తులు అనుకూలంగా ముందుకు పెడతారు. అలాగే జీవిత భాగస్వామితో కలిపి చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతారు. కొన్ని చక్కటి కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర 3 పాదాలు. కుంభరాశి వాళ్ళకు కూడా వాహనానికి సంబంధించిన విషయాల మీద దృష్టి కేటాయిస్తారు. అలాగే నూతన వాహన కొనుగోలు కొరకు కానీ, లేకపోతే ఏదైనా మీ యొక్క గృహానికి సంబంధించిన అభివృద్ధి కొరకు చేసే కార్యక్రమాల్లో కానీ, గృహాన్ని అందంగా అలంకరించుకోవడానికి చేసే ప్రయత్నాలు, ముఖ్యంగా తల్లిదండ్రులతో కలిపి మీరు ఈ రోజుని సద్వినియోగపరుచుకుంటూ వారితో కలిపి వారి యొక్క ఆశీస్సులతో కానీ వారి యొక్క సలహా సంప్రదింపులతో కానీ ముందుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు లాంటి వాటికి కూడా అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు. విద్యార్థులకు విద్యాపరంగా కూడా అభివృద్ధికరంగా ఉండే అవకాశాలు లాంటివి ఒకటి కనబడుతున్నాయి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా రుణాలున్నా వాటిని కంప్లీట్ చేసేసుకుంటారు. అలాగే నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు పెడతారు. శత్రువుల మీద విజయం సాధించడానికి కూడా ఎక్కువ మీకు అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అయితే చాలా చాకచక్యంగా తెలివిగా నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అనుకూలమైన సమయంగా భావించవచ్చు.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉంది?
మెయిన్ పూర్వభాద్ర 4 పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. ఈ యొక్క మెయిన్ రాశి వాళ్ళకి వ్యక్తుల సహకారం పెరుగుతుంది. ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క సోదరి వర్గంతో కలిపి మీరు కొంత ఆలోచనలు చేయడానికి, వృత్తిలో ఉండే వాళ్ళు కొలీగ్స్తో కలిపి ఆలోచనలు చేయడానికి, కొంత ఆలోచనలు చేసి కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన సమయంగా కూడా భావించవచ్చు. ఓ పక్కన సంతానం, ఓ పక్కన ఆత్మీయులు, అంటే మీ యొక్క సోదరి వర్గం కావచ్చు, మీ యొక్క కొలీగ్స్, వీరితో కలిపి చాలా చక్కగా నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది. సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారు. మీ యొక్క క్రియేటివిటీ అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంది. చాలా లాజికల్గా ఆలోచిస్తారు. కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. చెప్పవలసిన విషయాన్ని చాలా చక్కగా చెప్పడం బట్టి కూడా ఏమైనా అపార్థాలున్న వ్యక్తులతో తొలగిపోయే అవకాశాలు లాంటి వాటికి ఆస్కారం అనేది ఉంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా మీదైన మార్కుతో మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనేవి చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎక్కడ ఎప్పుడు ఏది మాట్లాడుతున్నా కూడా 1-2 సార్లు ఆలోచించుకొని మళ్ళీ దాన్ని ఏ రకంగా ఇదే అవకాశం ఉందని జాగ్రత్త పడుతూ ముందుకెళ్తే ఇంకా చాలా చక్కగా ఉంటుందని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి.
అమ్మ.